హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు భూలక్ష్మి రెసిపీస్లో gobhi vellulli karam చేసి చూపించబోతున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కినాక జీలకర్ర కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోండి. జీలకర్ర ఫ్రై అయినాక ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా గోబీని కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇందులోనే కొంచెం రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని మరలా కలిపేసుకొని మూత పెట్టేసి సిమ్లో ఫ్రై చేసుకోండి. ఈ గోబీ వెల్లుల్లి కారం చాలా బాగుందండి. మీరు ఒకసారి ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి మీకు ఎలా కుదిరిందో. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులో ధనియాల పౌడరు, పసుపు, వెల్లుల్లి కారపొడి, జీలకర్ర అండి కచ్చపచ్చగా దంచుకొని వేసుకున్నాను. వేసుకొని ఒకసారి ఇలా ఫ్రై చేసుకోండి. ఇందులోనే ఒక టమాటా అండి కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని మూత పెట్టేయండి కలిపేసి. టమాటా పూర్తిగా మగ్గిపోవాలి. చూడండి, ఇలా మగ్గిన తర్వాత కొంచెము చికెన్ మసాలా వేసుకొని ఒకసారి కలిపేసుకుంటే రెడీ అండి కర్రీ. సర్వ్ చేసుకొని రోటీతో అయినా రైస్తో అయినా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా, చూస్తుంటే నోరూరుతుందా? మీరు ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి మీకు ఎలా కుదిరిందో. నాకైతే చాలా బాగా కుదిరిందండి. నాకైతే ఆనియన్ ఎలా బ్రౌన్గా చేసుకోవడం చాలా ఇష్టము. మీరు అలా ఇష్టం లేని అలా చేయొద్దు.